కేటాయిత సీరియల్ నెంబర్ల ఆధారంగా మండపాల వారీగా గణేష్ ఉత్సవ కమిటీలకు ఆదివారం ఉదయం పదకొండు గంటలకు లడ్డు ప్రసాదం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. గణేష్ ఉత్సవ సమితి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఉత్సవ కమిటీలకు ప్రసాదాలను పంపిణీ చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో గణేష్ ఉత్సవ సమితి మున్సిపల్ కార్పొరేషన్ శాఖ ఆర్ఎఫ్సిఎల్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ దఫా గోదావరిఖని కోదండ రామాలయంలో ప్రసాదాన్ని పంపిణీ చేయనున్నట్లు ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఆలయ అర్చకులు తెలిపారు. ప్రతి మండపం నుండి పేర్లు నమోదు చేసుకున్న ఇద్దరు వ్యక్తులు ఆదివారం ఉదయం పదకొండు గంటలకు కోదండ రామాలయంలో సంప్రదించి ప్రసాదాన్ని స్వీకరించాలని కోరారు.
పరిషత్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవ కమిటీ వారు మరియు ఆర్ఎఫ్సిఆర్ స్వీట్లు పంపిణీ జరుపుతున్నారు. కావున మీరందరూ గణేష్ మండపం వారందరూ, గోదావరిఖని గణేష్ మండపం వారందరూ పదిహేను తారీఖు నాడు మా స్వీట్లు పంపిణీ జరుగుతున్నది కోదండ రామాలయంలో. కావున మీరందరూ పది గంటలకే వచ్చి వారి వారి టోకన్లు తీసుకొని వచ్చి ప్రసాదం తీసుకొని వెళ్ళగలరు. అదే పదహారు తారీఖు నిమజ్జనం జరుగుతున్న జరుగుతున్నది. కావున ఏ ఆటంకం లేకుండా మీరు భక్తి శ్రద్ధలతో నిమజ్జనం జరిపి ఎవరికి ఆటంకం లేకుండా సజావుగా సాగాలని కోరుతున్నాను.
జై శ్రీమన్నారాయణ. ఈ సంవత్సరం పదహారవ తారీఖు సోమవారం నాడు మనకు నిమజ్జన మహోత్సవం జరుగుతుంది. ప్రతి సంవత్సరం వలనే ఈ సంవత్సరం కూడా మన విశ్వ హిందూ పరిషత్ తరఫున ప్రసాద వితరణ చేస్తున్నారు. అది ఈ ప్రసాదం ఈసారి ప్రసాదం ఫెర్టిలైజర్ సిటీ వారు స్పాన్సర్ చేస్తున్నారు. కావున ఎప్పుడైనా మనకు ప్రసాదం అనేది నిమజ్జనం రోజు ఇచ్చేది, కానీ అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున ఒకరోజు ముందు అంటే పదిహేనవ తారీఖు ఆదివారం నాడు ఉదయం పదకొండు గంటలకు మన శ్రీ కోదండ రామాలయంలో ఎమ్మెల్యే గారు, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మరియు పెద్దలందరూ, విశ్వ హిందూ పరిషత్ వారందరూ కలిసి ప్రసాదము వితరణ చేసినందుకు రెడీగా ఉంటారు. కావున ప్రతి గణేష్ మండపం వారు వారి వారి నెంబర్లు తీసుకొని వచ్చి పెద్దల మీదుగా ప్రసాదం తీసుకొని వెళ్ళి ఆ ప్రసాదాన్ని నైవేద్యం చేసుకొని మీరందరూ వితరణ చేసుకోవాలని మీ అందరికీ విజ్ఞాపన చేయడం జరుగుతుంది.